Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సమాన హక్కులే న్యాయ సేవాధికార సంస్థ లక్ష్యం. జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత. జాతీయ న్యాయ సేవ దినోత్సవం సందర్భంగా జిల్లా కోర్టు ఆవరణంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ గంధం సునీత ప్రధాన అతిథిగా హాజరై ప్రసంగించారు. రాష్ట్ర జిల్లా న్యాయ సేవాధికార సంస్థల ప్రధాన ఉద్దేశం మహిళలు, పిల్లలు, వృద్ధులు, ట్రాన్స్జెండర్లు, సామాజికంగా వెనుకబడ్డ వర్గాలకు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు లబ్ధి పొందేలా చూడడమని తెలిపారు. ఆర్టికల్ 39A ప్రకారం ప్రతి పౌరుడు న్యాయ సహాయం పొందే హక్కు కలిగి ఉన్నాడని, ఆర్టికల్స్ 1, 14, 22 ప్రకారం అందరికీ సమాన హక్కు, సమన్యాయం లభించాలని రాజ్యాంగం స్పష్టం చేస్తుందని వివరించారు. ఈ హక్కుల సాధనకై న్యాయ సేవాధికార సంస్థలు ఒక గొడుగు వేదికలుగా ఏర్పాటు అయ్యాయని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు, 9వ అదనపు జిల్లా జడ్జి ఎం మాధురి, DLSA కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి, బార్ అసోసియేషన్ ప్రతినిధి శోభనాథి శాస్త్రి, ఇతర న్యాయమూర్తులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
ఇయర్లీ మనకి పిల్లలకి, సోషల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకి, scheduled caste and tribes, women, transgenders, senior citizens అందరికీ డిఫరెంట్ స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆర్టికల్ 39A కాన్స్టిట్యూషనే కాకుండా ఆర్టికల్ 14, 22(1) ప్రకారం కూడా అందరికీ సమన్యాయం ఉండాలి అనే ఉద్దేశంతో ఒకటే విధంగా ఇంప్లిమెంట్ చేసి అట్టడుగున ఉన్న వారికి కూడా, అవసరంలో ఉన్న వారికి న్యాయ సహాయం అన్ని విధాలా అందించే విధంగానే ఈ యాక్ట్ ప్లస్ డిఫరెంట్ స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే సుప్రీంకోర్టులో ఉంటుంది. అక్కడ నుండి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, మన హైకోర్టు తర్వాత డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, ప్రతి 13 జిల్లాల్లో ఒక్కొక్క district legal services authority, services authorities అనేవి ఆ జిల్లా పరిధిని బట్టి వాళ్ళని నియమించడం జరుగుతుంది. ఎక్కడైతే కోర్టు ఉందో అక్కడ. మేము చేసే విధులు కానీ మా రెస్పాన్సిబిలిటీస్ కానీ ఏంటంటే, ఈ యాక్ట్లో ఉన్నటువంటి స్కీమ్స్లో ఉన్నటువంటి అన్ని రకాల యాక్టివిటీస్ని throughout the year carry out చేసుకోవాలి. దానిలో డిఫరెంట్ డిఫరెంట్ మీటింగ్స్ ఉన్నాయి. వాటిలో ఇప్పుడు మేము 2024 నుండి ఇప్పటి వరకు చేసుకున్న వాటిల్లో బ్రీఫ్గా ఇది ఇన్ఫర్మేషన్ ఎందుకు చెప్తున్నాము అంటే, లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేది ఎక్స్టెండెడ్ ఆర్మ్స్ లాగా ఒక అంబ్రిల్లా. మనకి ఏ విధమైన పనులు చేయొచ్చు, ఎవరెవరు ఎంతమంది బెనిఫిట్ అయ్యి మనకి ఈ సర్వీసెస్ని ఉపయోగించుకుంటున్నారు అనేది ప్రజల దృష్టికి కూడా వెళ్ళి ఇంకా ముందుకు వచ్చి ఆ సర్వీసెస్ని ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో ఈ స్టాటిస్టిక్స్ చెప్పడం జరుగుతుంది. నేషనల్ లోక్ అదాలత్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరంలో ఇప్పటికీ రెండు, లాస్ట్ డిసెంబర్ నుండి, లాస్ట్ డిసెంబర్ 1, మార్చిలో 1, అలాగే జూలై 1, సెప్టెంబర్ 1, మొత్తం 20,000 344 కేసులు సెటిల్ అయ్యాయి. వాటిల్లో రాజమహేంద్రవరానికి సంబంధించిన కేసులు 4456. విక్టిమ్ కాంపెన్సేషన్ కూడా స్టేట్ విక్టిమ్ కాంపెన్సేషన్ స్కీమ్ కిందనే కాకుండా నాల్సా స్కీమ్ కింద కూడా కాంపెన్సేషన్ అంటే నష్టపరిహారం to all sectors of people ఇచ్చే దానిలో కూడా మన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుండి మొత్తం 1,71,80,000 రూపాయల నష్టపరిహారాన్ని 51 మంది బెనిఫిషియరీస్కి అందించడం జరిగింది. అమౌంట్స్ అన్నీ కూడా డైరెక్ట్గా స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుండి వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ చేయడం జరిగింది. ఇవి మేము justice is not only to be done but seen to be done, అంటే న్యాయం అందించడమే కాకుండా అందించిన న్యాయం అందరికీ అందిందా లేదా అనే దానిలో కూడా మేము పర్ఫెక్ట్గా అన్నీ కూలంకషంగా స్టెప్స్ తీసుకోవాలి. కాబట్టి అవి వాళ్ళకి బెనిఫిట్ అయ్యే విధంగా క్రెడిట్ అయ్యావా లేదా అనేది కూడా మేము మళ్ళీ రిపోర్ట్లు పంపించడం జరుగుతుంది. ఇవి కాకుండా మొత్తం హైకోర్టు వారి ఇన్స్ట్రక్షన్స్తో 575 హెల్మెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ట్రాఫిక్ ఎరాడికేషన్, యాక్సిడెంట్స్ని ఎరాడికేట్ చేయడానికి. అలాగే ఓవర్లోడింగ్ ఆఫ్ ఆటోస్లో 32 స్టూడెంట్స్ని రెస్క్యూ చేయడం జరిగింది. ఒక పర్సన్కి పెన్షన్ ఎవరైతే ఉన్నారో ఆ పెన్షన్ ఇప్పించడం జరిగింది. వేరే స్టేట్ నుండి వచ్చి ఒక అతను రోడ్డు పక్కన పడిపోయి ఉంటే ఎవరో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళి బొమ్మూరు పోలీసులు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమీడియట్గా అతన్ని ట్రేస్ అవుట్ చేసుకుని అక్కడ ఉన్న లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళతో కాంటాక్ట్ చేసి వాళ్ళ అబ్బాయికి కాంటాక్ట్ చేసి అతన్ని ఇక్కడ నుండి అక్కడికి పంపించడం. స్కూల్స్ కూడా వాళ్ళకి స్పెక్టకల్స్ అందించడం కానీ, ట్రై సైకిల్స్, అలాగే ఇయర్ మెషిన్స్ ఇవ్వడం కానీ, బుక్స్ లాంటివి, ప్రావిజన్స్ ఇవ్వడం లాంటివి, ఇవన్నీ మేము నా ఎన్జిఓస్ కోఆపరేషన్ తీసుకుని వాళ్ళ దగ్గర నుండి వాళ్ళకి ఫెసిలిటేట్ చేసి అందించడం జరుగుతుంది. ట్రైసైకిల్స్, ఆర్టిఫిషియల్ లింబ్స్ కూడా మాకు గురుదేవ్ చారిటబుల్ ట్రస్ట్ అని విజయనగరంలో ఉన్న వాళ్ళ సహాయంతో ఆ ఆర్టిఫిషియల్ లింబ్స్ కూడా చాలామందికి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మన దగ్గర ఇచ్చిన తర్వాత పేపర్లో చూసి చాలామంది వచ్చి మాకు కూడా కావాలి అని రిక్వైర్డ్ పీపుల్ అడిగితే కూడా మేము సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము కానీ, మా కొలీగ్స్ కానీ, paralegal volunteers, legal aid defence counsel, panel lawyers వెళ్ళినప్పుడు ఎవరైనా ఆపదలో ఉన్నారు, వాళ్ళకి సహాయం కావాలి అంటే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ అందించడం జరుగుతుంది.